Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి సూడి గొర్రెలు అనేవి ఉన్నాయండి. ఇవి దగ్గరలో ఈనేటివి ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇలాంటివి చాలామంది అడిగి ఉన్నారు, సో దొరకలేదు. ఈ రైతు దగ్గర ఉన్నాయి ప్రస్తుతానికైతే. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన నెంబర్ వచ్చేసి ALIKHAN KRK అనేసి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో మీ వీడియోస్ అనేటివి నీట్గా అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇకపోతే ఇక్కడ కనిపించేటివి నెల్లూరు జుడిపి గొర్రెలు అండి. మొత్తం ఒక 35 గొర్రెలు ఉన్నాయి. మిగతాయి సూడి మీద ఉన్నాయి. దగ్గరలో ఇంకా రేపు శుక్రవారం ఒక వారం 10 రోజుల్లో ఈయన గొర్రెలు ఉన్నాయి. అలాగే బక్రీద్ కల్లా ఇంకొక 15-20 గొర్రెల దాకా ఈంతాయి అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. సో ప్రస్తుతానికి దీంట్లో 35 గొర్రెలు ఉన్నాయి. దానికి 2 పిల్లలు ఉన్నాయండి. ఆ 2 కూడా నిన్న ఈనాయి అనేసి చెప్పినారు, అందుకనేసి వీడియోలో చూపించలేదు. 2 పిల్లలు ఈయన ఉన్నాయి. మిగతా గొర్రెలు ఒక వారం లోపల ఇంకొక 5-10 ఈంతాయినా బక్రీద్ దాకా అంటే జూన్ ఫస్ట్ వారం లోపల మొత్తం ఒక 15-20 గొర్రెల దాకా ఈనే అవకాశం ఉంది అనేసి చెప్పినారు. జత వచ్చేసి 27,000గా బేరం అనేది చెప్పినారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. జత 27,000, నిండు సూడి గొర్రెలు అనేటివి దగ్గరలో అయినట్టు ఉన్నాయనేసి చెప్పినారండి.